ఏ ఏరియాలో కూడా నాన్ ట్రైబల్స్ ఎక్కడ సెటిల్ అయ్యారు? ITDA ప్రాంతాల్లో సెటిల్ అయ్యారు. ఎందుకంటే out of schedule schedule area కానీ అవుట్ ఆఫ్ ITDA మండలాలు కానీ ఎక్కడ సెటిల్ అయ్యారండి చెప్పండి? ITDA మండలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే సెటిల్ అయ్యారు. ఫస్ట్ చిన్న రేక్ షెడ్ వేస్తారు, పూరిపాకేస్తారు, అలాగే బిల్డింగ్ లేపుతారు, అలాగే చిన్న జాగా కొంటారు, ఆ జాగకి ఇంకా నుంచి ఇంకొకటి కొంటారు. అలాగే కొన్ని వందలు వేల ఎకరాల్లో ఉంది. అది ఎవరికి చెందాలి మీకు? రాజ్యాంగం ఐదో షెడ్యూల్ పేరా ప్రకారము ఫైవ్ క్లాజ్ టూ ఏ ప్రకారము ఆదివాసులకే కేటాయించాలని ఉంది. మరి ఆ భూమిని మనం అడిగామా? మనం అడగాలి. మా ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని మీరు ఏ విధంగా గిరిజనేతరుల చేతులకి పోయిందో అది తేల్చండి అనేసి బహిరంగ సభల ద్వారా, పంచాయతీ ద్వారా తేల్చి ఆ భూమిని మనం తిరిగి రాబట్టుకోవాలి. స్వయం పాలనకి కేంద్రము పీసా యాక్ట్. పార్లమెంటుకు ఉన్నటువంటి అధికారాలతో సమానంగా పీసా చట్టంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇచ్చింది. కాబట్టి గ్రామ సభ తీర్మానం చేస్తే equal to the resolution to the in the parliament. కాబట్టి ఇది నాది, ఇది గిరిజనేతలది నిర్ధారించే అధికారం ఎవరికి ఇచ్చింది? గ్రామ సభకి ఇచ్చింది. గ్రామ సభ సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ దాన్ని రిజల్యూషన్ చేసి మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మిత్రులారా, మనం షెడ్యూల్ ఏరియా కాపాడుకోకపోతే మన ఆదివాసీ ఇంతటితో అంతానికి దగ్గరలోనే ఉన్నాం. ఎందుకంటే ఒకవైపు నకిలీ గిరిజనులు చేరుపుతూ ఉన్నారు, ఒకవైపు నకిలీ గిరిజనులు ఉద్యోగాలు చేస్తున్నారు, ఒకవైపు గిరిజనేతలు అగ్రకుర్ణాల వారు మన భూములు ఆక్రమిస్తూ ఉన్నారు. భూముల్లోనే కాదు కొండల్ని కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. మరి మనం ఎక్కడికి వెళ్ళి బతుకుతాం? మళ్ళీ కొండలకి వెళ్దామంటే ఆ కొండల్లో కూడాను మైనింగ్ పేరిట ఇప్పుడు అటవీ హక్కుల చట్టం వచ్చింది, సవరణ చట్టం రెండు వేల ఇరవై మూడు. అక్కడ గన్నేసి లైసెన్స్ ఉన్నప్పటికీ అక్కడ కాల్చేమని ఇచ్చింది. కాబట్టి అలాంటి ప్రమాదకరమైన చట్టాలు మనకి వస్తున్నాయి. కాబట్టి ITDA లో నియామకాలు ఎవరికి జరగాలి? వంద శాతం మనకే జరగాలి. అలాంటి జీవాలు పోయాయి. మరి ITDA గిరిజనేతలు ఉన్నాడు, అలాంటి జీవాలు మనకు ఉండాల్సిన స్థితిలో ఆడు స్థానం ఆక్రమించాడు. ఆ ఉద్యోగాలు మనం తీసుకోవాలి. అదే అర్హత కలిగిన వాళ్ళు మనల్ని చాలా మంది ఉన్నారు. లేరండి, డిగ్రీలు చేయలేదా, పీజీలు చేయలేదా, ఎంటెక్లు బీటెక్లు ఐటీఐ పాలిటెక్నిక్లు చేయలేదా? ఆడు ఏడో క్లాసు చదివి ITDA లో ఆక్రమించుకున్నాడే. మరి మనం దానికి అర్హత లేదా, హక్కు లేదా? జీవాలు మిమ్మల్ని వేసుకోమని చెప్పాయి. ఆదివాసి అందుబాటులో ఉన్నప్పుడు, అర్హత గల మీ వాళ్ళు అందరూ ఉన్నప్పుడు మన పిల్లల కోసం మనం పోరాడాలి. మన తల్లిదండ్రులుగా మన హక్కు ఏంటి? మనం మన తల్లిదండ్రులు చదివించకపోతే మనం చెప్పుకి కాలు వేసుకునే వాళ్ళం కాదు, ఈ యొక్క ఒంటికి బట్టలు వేసుకునే వాళ్ళం కాదు. కాబట్టి ఏ లక్ష్యంతో మా పిల్లాడు కష్టపడకూడదు, నష్టపోకూడదు, నాకన్నా మంచి స్థితిలో ఉండాలి, నెలవారు ఎంతో కొంత ఆదాయం వచ్చేసి చక్కగా బతికి నన్ను ఒక తండ్రిగా ఒక తల్లిగా చూడాలనేసి ఆశపడతాడు. కానీ అలాంటి ఆశలన్నీ ఐదో షెడ్యూల్తో ఆవిరైపోతున్నాయి. ఎందుకంటే రానున్న రోజుల్లో నాన్ ట్రైబల్ జనాభా విపరీతంగా పెరుగుతూ ఉంది. సీతంపేట చూస్తే అబ్బా, ఈ బిల్డింగ్ చూస్తే అబ్బా ఎంత అభివృద్ధి అంటాం. కానీ దేనికండి అది షెడ్యూల్ ఏరియాలో ఉండి ఆక్రమణలు, భవంతులు, నిర్మాణాలు జరుగుతున్నాయి ఉన్నాయి కదా, అక్కడ ఎల్టీఆర్ చట్టం అమల్లో ఉందా? కాబట్టి ఇక్కడ పీఓలు చేయాల్సి ఏముంది? నాన్ ట్రైబల్స్ ఆక్రమణలు ఆపాలి, వలసలు ఆపాలి. పీఓ చేస్తున్నారా? పీఓ చేస్తున్నారా? కోనేరు రంగారావు కమిటీ ఇచ్చింది, నాన్ ట్రైబల్ ఎవరైనా వస్తే ఎందు నిమిత్తం వచ్చాడో అన్ని వెనక్కి పంపించమని చెప్పింది. పీఓ పట్టించుకుంటున్నాడా? పీఓని మనం అడిగామా? ఇక్కడ నుంచి అడగాలి. అడగాల వద్దా? ఎందుకంటే మన ప్రాంతం నుంచి పూర్తిగా వాళ్ళని రాజ్యాంగం ఐదో షెడ్యూల్ ప్రకారము, అలాగే క్లాజ్ నైన్టీన్ ఫైవ్ ప్రకారము వాళ్ళు మన హక్కుల్ని దోపిడీ చేసే బతుకుతున్నారు. ఇక్కడ మనం బతకాల్సిన భూములు వాళ్ళ చేతిలో ఉన్నాయి, చేయాల్సిన ఉద్యోగాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. మనం చేయాల్సిన రాజ్యాధికారం సర్పంచుల ద్వారా, ఎంపీటీసీల ద్వారా, ఎంపీపీల ద్వారా, ఎంఎం ఎమ్మెల్యేల ద్వారా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర మనం బానిసలుగా వెళ్తున్నాం. అదే ఐదో షెడ్యూల్ ఉంటే, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు ఎందుకు ఇచ్చిందండి? ఎందుకు ఇచ్చింది? ఆదివాసి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసులను నీవు తీసుకురా, నీతోటి సమానంగా తీసుకురా, విద్యలో, ఆరోగ్యంలో, రోడ్లలో, అలాగే గ్రామాభివృద్ధిలో తీసుకురమ్మన్నది. చూడండి, ఇప్పుడు ఏ గ్రామంలో చూడు పక్కా ఇల్లు ఉన్నాయా? ఒక వీధిలో తీసుకో, రేకులు ఉంటాయి, మట్టిలు ఉంటాయి, గోడలు ఉంటాయి. అదేనా అభివృద్ధి? డెబ్బై ఆరు సంవత్సరాల కాలంలో అదేనా మనం చూసాము. అలాగే ప్రతి గ్రామం చూసుకో, ఏదైనా రోడ్డు ఉందా అండి? మన డోలీలు కట్టుకొని మోసుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు. అదండి అభివృద్ధి. అధికారులు మన అభివృద్ధి అక్కడ చూపిస్తున్నారు, డోలీ మోస్తే అభివృద్ధి. చూడండి, ఇక్కడ మీరు చూసిపో ఉండొచ్చు, కానీ మేము మక్కువ, సాలూరు, కురుపాం మేము డోలీలు మోతే అక్కడ ఏ అధికారి పట్టించుకోడు, ఏ ఎమ్మెల్యే పట్టించుకోడు.